హాయ్ అండి, ఈరోజు నేను చూపించబోయే హనుమంతుడి విగ్రహం అనేది ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద విగ్రహం అండి. దీని ఎత్తు అనేది నూట ఎనిమిది పాయింట్ తొమ్మిది అడుగులండి ఇది. ఎందుకంటే ఒకప్పుడు ఏంటంటే ఇది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద విగ్రహంగా ఉండేది. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో పరిటాలలో ఉన్న అభయ ఆంజనేయ స్వామి విగ్రహం అనేది నూట ముప్పై ఒక్క అడుగులు మొదటి స్థానంలో ఉండేదండి ప్రపంచంలోనే. కానీ అదే మన ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లా మడపల్లో నూట డెబ్బై ఒక్క అడుగుల విగ్రహం కట్టారండి, హనుమంతుడి విగ్రహం. అంతేకాకుండా కర్ణాటకలో బిదన్గిరి అనే ప్లేస్లో హనుమంతుడి విగ్రహం నూట అరవై ఒక్క అడుగులు కట్టడం వల్ల ఇది ఏంటంటే మనకి ప్రపంచంలో నాలుగో స్థానంలోకి వచ్చేసిందండి. ఇప్పుడు నేను చూపించబోయే దామంజోడి విగ్రహం. ఈ దామంజోడి అనే ప్లేస్ నుంచి మనం ఎక్కడి నుంచి చూసినా సరే ఈ విగ్రహం అనేది మనకు కనిపిస్తుందండి. ఇది ఎక్కడుందంటే మనకేంటంటే నాల్కో టౌన్షిప్, దామంజోడి, కోరాపుట్టు, ఒడిస్సాలో ఉందండి ఇది. ఇక్కడ నాల్కో అనే సంస్థ అనేది బాక్సైట్ని, అల్యూమినియాన్ని ఉత్పత్తి చేస్తుందండి. వీళ్ళు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇంత పెద్ద హనుమంతుడి విగ్రహాన్ని కట్టారు. ఇక్కడ ఏంటంటే డెవలప్మెంట్కి ఈ నాల్కో సంస్థ అనేది ఒక కలికితురాయండి ఇది.
వచ్చాం మనం ఆల్రెడీ ఏంటంటే మా కట్టబౌన్సీ మందిరాన్ని దర్శించుకున్నాము. ఇదేంటి తెలుసా, ఇదేంటంటే మనకి నాల్కో వాళ్ళు ఇది మనకి ఏర్పాటు చేశారండి. ఇదేంటే ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అండి. ఇదేంటి దీని ఎత్తు ఏంటంటే వన్ నాట్ ఎయిట్ ఉంటుందండి, అంటే నూట ఎనిమిది అడుగులు పాయింట్ నైన్ ఉంటుందండి ఇది. అంతేకాకుండా ప్రపంచంలో అతి ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహం ఎక్కడో లేదండి. అదేంటే మన ఆంధ్రప్రదేశ్లోనే మడపల్లో ఉందండి. అదేంటే నర్సన్నపేట మండలంకి వస్తుంది, శ్రీకాకుళం జిల్లాలో ఉందండి అది. మీకు ఏంటంటే మడపం మీకు ఆంజనేయ స్వామి విగ్రహం గురించి కానీ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకేంటే రెండోది ఎక్కడ ఉందంటే రెండోది ఏంటంటే కర్ణాటకలో ఉందండి. అదేమో పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం అండి. అంతేకాకుండా మూడోది ఎక్కడ ఉందంటే మూడోది కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉందండి. అదేంటంటే మనకి పరిటాల అనే గ్రామంలో విజయవాడకి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉందండి. అదేంటంటే అభినయ అభయ ఆంజనేయ స్వామి దేవాలయం అండి. దాని ఎత్తు ఏంటంటే నూట ముప్పై ఐదు అడుగులు విగ్రహం ఎత్తండి. దీని ఎత్తేమో నూట నూట ఎనిమిది అడుగులు ఎత్తు వస్తుందండి. నూట ఎనిమిది అడుగులు పాయింట్ తొమ్మిది వచ్చిందండి ఇది. నెక్స్ట్ ఏంటంటే నూట ఎనిమిది అడుగులు ఇంకోటి ఉందండి. అదేమో జుక్కు ఆంజనేయ స్వామి అనేసి ఉంది, అది సిమ్లాలో ఉందండి. అది దీనికి దానికి ఎంతో కాదండి, ఒక తొమ్మిది అంగుళాల తేడా వచ్చిందండి, అంతేనండి. ఈ రోజు ఏంటంటే మనం ఇంకా దామంజోడి వచ్చాం. దామంజోడి వచ్చి ఇంకా ఆంజనేయ స్వామిని అలా దర్శనం చేసుకుందామని వచ్చామండి. ఇంకా ఇంకా చూడాల్సింది ఏంటంటే ఇక్కడ ఏంటంటే మనకి సరయు అనే ఒక సరస్సు ఉందండి. ఈ సరస్సు ఒకటి మనం దర్శనం చేసుకోవచ్చు. అన్నీ ఉన్నాయి ఇక్కడ మనకి. ఇదేంటంటే మా జానకి రోజ్ గార్డెన్ అండి. ఇది మా జానకి రోజ్ గార్డెన్. ఇక్కడ చూడండి రకరకాల పూలు, గులాబీ పూలు గట్రా అన్నీ పెట్టారు. ఇవన్నీ త్యాగ మండపం అండి, మహర్షి వాల్మీకి వాలి మండపం అంట ఇదంతాను.
గుడి దగ్గర ఏంటంటే మనకి భోజనాలు పెట్టేస్తున్నారు. ఇదంటే ఒక మనిషికి నూట ఇరవై రూపాయలు తీసుకుంటారండి. అంటే ఇద్దరికి రెండు నలభై తీసుకుంటారు. అంటే మామూలుగా ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అంటే టేస్ట్ అనేసి మేము తీసుకుంటున్నామండి. అసలు పన్నీర్ ఇవి కూడా పెడతా అన్నారు ఒకసారి. ఈ హనుమంతుడి గుడిలో భోజనాలు అనేది కరెక్ట్గా ఒంటి గంటకి అనేది మనకి స్టార్ట్ అవుతుందండి. బుకింగ్ అనేది మనకి ఎంతమందికి కావాలో ముందే మనం బుక్ చేసుకోవాలి. ఇందులో అంటే మామూలుగా నార్మల్ కావాలంటే ఎయిటీ రూపీస్ అండి, అందులో ఫైవ్ ఐటమ్స్ ఉంటాయి. అదే ఇప్పుడు మనకి ఎక్స్ట్రాడినరీ కావాలంటే వన్ ట్వంటీ రూపీస్. ఇందులో అంటే మనకి వన్ సెవెంటీ ఒక one twenty rupees seven items ఉంటాయి ఇందులో. ఇదిగోనండి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర భోజనం పెడుతున్నారు. మనం వన్ ట్వంటీ రూపీస్ తీసుకున్నాం ఇక్కడ. ఈరోజు ఏడు దద్దోజనం. ఇదేంటి ఇది?
పప్పు కాదు,
బంగాళదుంప. ఇది
ఇది అదే, ఇది వేరే,
ఇది బంగాళదుంప. ఇదండి
క్యాబేజ్ అది
క్యాబేజ్ అది
ఇదండి
క్యాబేజీ బంగాళదుంప
పాయాసం.
క్యాబేజ్ పన్నీర్ క్యాబేజ్ పన్నీర్
క్యాబేజీ పన్నీరా? ఓహో. ఈ స్వీట్ ఏంటంటే ఇది కిరియా. ఇదేమో మనకి అన్నీ మామూలుగా వన్ ట్వంటీకి సెవెన్ ఐటమ్సా? అదే మనకి ఎయిటీ అయితే ఎనభై,
ఎయిటీ ఎయిటీ అయితే త్రీ ఐటమ్స్ ఎక్సెప్ట్ స్పెషల్ ఈ దొంగ ఎయిటీ రూపీస్.
అది ఎయిటీ అయితే అది ఉండదు. ఇది ఉండదా?
పన్నీర్ ఉండదు,
అది ఉంటుంది.
పన్నీర్ ఉండదు. ఓహో. ఎయిటీ అయితే పన్నీర్ ఉండదు మనకి, ఇది ఉండదు. ఓకే, కిరీ ఉండదు.
సరేలేండి, ఇప్పుడు తినలేదు అలా.
అన్లిమిటెడ్.
అదే మామూలుగా వచ్చిన వాళ్ళు తెలుసుకుంటారు కదా, ఇక్కడ భోజనాలు పెడతారు మనకే తెలియదు. ఇదేనండి ఈ ఐటమ్ అంటే కిరీ అంటారు. ఇది ఏంటంటే పాయసంలాగా ఉంటుంది ఇది. కానీ ఇది అంటే చాలా చిన్న చిన్న పోగులు ఉంటాయండి. ఆ చిన్న పోగుల ద్వారానే ఇది మనకి కిరీ చేసి పెడతారు. ఇది టేస్ట్ ఎలా ఉందో సార్ చూసి చెప్తాను. ఆ టేస్ట్ ఎలా ఉందో రాజేష్ గారు చూసి చెప్తారు ఎలా ఉందో ఈ టైం.
సూపర్, మన సేమియాలాగా ఉంది, బాగుంది.
మన అంటే eighty rate eighty rupees items తీసుకుంటే మనకి కిరీ ఉండదు, పన్నీర్ ఉండదు, మిగిలినవన్నీ ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ ఇక్కడ అన్లిమిటెడ్ ఫుడ్ కూడా ఏమో అన్లిమిటెడ్ ఫుడ్ ఇక్కడ మనకి ఏంటంటే ఒరిస్సా గట్ట బాగానే ఉంది కదా. కర్రీస్ ఎలా ఉన్నాయి అన్నీనండి?
బాగుందండి. క్యాబేజీ ఫ్లేవర్ అయితే అదిరిపోయింది.
సూపర్ అయితే.